ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్, వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ వాళ్ళ పిలుపు మేరకు నేచర్ is future, మన భావి భారత పౌరులకు, మన భావి భారత నెక్స్ట్ మన సమాజానికి ఉపయోగకరమైన వృక్షాలను ఏ విధంగా పెంచాలి, ఈ సీడ్ బాల్స్ ద్వారా పెంచడము, ఈ సీడ్ బాల్స్ తయారు చేసి వాటి ద్వారా ప్రకృతిని పెంపొందించడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఈ విధంగా ఇంటర్నేషనల్ క్లబ్ వాళ్ళ పిలుపు మేరకు మా బద్వేల్లోని వాసవి వనితా క్లబ్ సభ్యులు కూడా అందరము చాలా చక్కగా పాల్గొని ఒక 30,000 వరకు సీడ్ బాల్స్ను తయారు చేయడం జరిగింది. వీటినన్నింటినీ గాంధీ జయంతి రోజున హైవేకి అటు ఇటు వైపున విసిరివేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క సభ్యులకు, ప్రతి పాఠశాలకు, ప్రతి కళాశాల విద్యార్థులకు నా ధన్యవాదములు. జై వాసవి.
జై వాసవి. ఈరోజు మన BADVEL VASAVI CLUB/VANITHA CLUB ఆధ్వర్యంలో మన శ్రీ కన్యకా పరమేశ్వర జూనియర్ కళాశాల వారి సౌజన్యంతో పిల్లలతో ఈ సీడ్స్ బాల్స్ తయారు చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి మేమంతా వచ్చి వారికి కూడా సహకరించాము. అలాగే ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు ఈ సీడ్స్ బాల్స్ను గాంధీ జయంతి రోజున రోడ్డుకు ఇరువైపులా ఆ పక్క ఈ పక్క విసిరివేసి అవి దానికే అయ్యే వానకు ఎండకు అవే దానికే అయ్యే వచ్చే విధంగా ప్లాన్ చేశారు. వారు కూడా ఈ విధానానికి చాలా మంచి విధానం ఆలోచిస్తూ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాము. అలాగే ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మన కాలేజీ ప్రిన్సిపల్ బసవ సార్ గారికి, సుబ్బారావు సార్కు వీరందరికీ కూడా మాకు సహకరించేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
VASAVI CLUB/VANITHA CLUB ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ వారి పిలుపు మేరకు స్వీట్ బాల్స్ ఈరోజు తయారు చేయడమైనది. వాసవి జూనియర్ కళాశాలలో స్వీట్ బాల్స్ పిల్లల సమావేశంలో తయారు చేయడమైనది. కావున ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఆగస్టు 2వ తారీఖున, అక్టోబర్ 2వ తారీఖున రోజు గాంధీ జయంతి సందర్భంగా మా స్వీట్ బాల్స్ ఇరువైపులా రోడ్లకి అటు సైడ్ ఇటు సైడు వేయడం జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి.
ముఖ్యంగా ఈ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు చిన్ని బసవయ్య గారు మార్గదర్శనం చేసి గత వారం రోజుల నుంచి ఈ సీడ్ బాల్స్ తయారీ కార్యక్రమం నిర్వహించారు. గత 20 సంవత్సరాల కింద మనం చూసాము వాటర్ ఏ విధంగా ఉన్నదో, ఇప్పుడు ఏ విధంగా కలిసి ప్రతి ఒక్కరూ మినరల్ వాటర్తో ఏ విధంగా కంపల్సరీ అయిందో, అదేవిధంగా రాబోయే 20 సంవత్సరాల్లో ఈ ఆక్సిజన్ ప్రతి ఒక్కరు వీపు తగిలించుకొని చూసాము. కరోనాలో కూడా ఎంత ఇబ్బంది పడ్డాము. దానికోసమని గ్లోబల్ వార్మింగ్ కోసమని ఈ విద్యార్థుల సహాయ సహకారాలతో ఈ రోజు నాటిన చెట్లు రాబోయే 20 సంవత్సరాల్లో వృక్షాలుగా చేరి ఎంతోమందికి ఆక్సిజన్ అందిస్తుందనే కార్యక్రమంతో బసవయ్య గారు వ్యక్తిగతంగా ఈ పిల్లలందరినీ సేకరించి పిల్లలందరి ద్వారా చేయించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వనితా క్లబ్ సభ్యులు కానీ విద్యార్థిని విద్యార్థులు కానీ ఎంతో గొప్ప యజ్ఞంతో సహాయం చేసిన కార్యక్రమం చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వీరందరికీ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు, సహకరించినందుకు, అలాగే వాసవి క్లబ్ సభ్యులు మట్టి సేకరించి, విత్తనాలు సేకరించి, ఫారెస్ట్లోకి వెళ్ళి ఫారెస్ట్ అధికారి సహాయ సహకారంతో, అలాగే ఫారెస్ట్ రేంజర్ వెంకటేశ్వర సహాయ సహకారాలతో ఈ విత్తనాలు సేకరించి, మట్టి సేకరించి, ఎరువు సేకరించి చాలా గొప్ప కార్యక్రమం నిర్వహించారు. అందుకు మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి.
జై వాసవి.